నిమిషప్రియ యమన్లో ఉరిశిక్ష పడింది అన్న విషయంగా నా స్పందనను తెలియజేయడం కోసము నేను ఈ వీడియో చేస్తూ ఉన్నానండి. మరి ఆ వీడియోలో నేను చెప్పేది విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటిదో కూడా మీరు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఎలాగైనా నిమిషప్రియ ఎవరి సహకారంతోనైనా సరే ఆమె ఉరిశిక్ష నుండి తప్పించుకుని మా కేరళ రాష్ట్రానికి వచ్చి ఆమె కూతురు భర్తతోని చక్కగా ఆనందంగా జీవితం కొనసాగించాలి అని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిమిషప్రియ గురించి తెలిసి అందరూ కూడా చాలా బాధలు పడుతూ ఉన్నారు. అయ్యో పాపం, ఆ పిల్లకి అక్కడ వెళ్ళి ఏదో పిల్లకు సంపాదించడం కోసం వెళ్ళింది ఆమె. టూ థౌజండ్ సెవెన్లో వెళ్ళిందట అక్కడికి. మరి అప్పటి నుంచి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు, ఐదేళ్ల నుంచి ఈమె ఈ వలయంలో చిక్కుకుని ఇబ్బంది పడుతూ ఉన్నది అని తెలుస్తూ ఉన్నది కథ వింటూ ఉంటే ఆమెది. మరి ఏది ఏమైనా కూడా ఇప్పుడు ఆడవాళ్ళు సంపాదించాలి అనుకుని వేరే విదేశాలకు వెళ్ళడము అనేదే నాకు ఇబ్బందికరంగా అనిపిస్తున్నదండి. ఈమె చేసిన దాంట్లో ఒకవేళ పిల్లని తీసుకొని భర్త వచ్చేస్తూ ఉన్నప్పుడు ఏదో సంపాదించిన దాంతో ఈమె కూడా వచ్చేసి ఉంటే బాగుండేదేమో, లే ఎందుకంటే అక్కడ పరిస్థితి బాగాలేదు అన్నప్పుడు అని ఒకటి అనిపిస్తుంది. ఎందుకంటే అప్పటిదాకా వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ వరకు కూడా అక్కడే ఉన్నట్టుగా తెలుస్తున్నది కాబట్టి ఏదో ఇంకా బాగా సంపాదించాలి అనుకునే ఉద్దేశంతోనే ఆమె అక్కడ ఆగిపోవడము, క్లినిక్ ఓపెన్ చేసి సంపాదించడము జరిగినప్పటికీ ఇప్పుడు ఆమె ఇబ్బందుల పాలవడం అనేది బాధాకరం. అంటే ఇందులో చాలా ఇబ్బందులు ఉన్నాయి కదా. ఏదైనా ఫేర్గా అంటే ఇప్పుడు మనకి జాబ్ సెక్యూరిటీ ఉన్నది, అక్కడ మనము మంచిగా ఉండగలము అన్నప్పుడు ఆడవాళ్ళైనా సరే వెళ్ళి భర్త పిల్లలతో కలిసి వెళ్ళి చక్కగా సంపాదించుకొని ఆనందంగా ఉంటే ఏమి ఇబ్బంది ఉండదండి. లేదు జాబ్ సెక్యూరిటీ ఉంది, సంపాదించుకొని ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఆనందంగా తిరిగి వచ్చాము, మళ్ళీ పిల్లలతో హాయిగా ఉన్నాము అంటే కూడా ఇబ్బంది లేదు. కానీ అక్కడ పరిస్థితులు బాగా లేనప్పుడు ఈమె అక్కడ చిక్కుకుపోవడం అనేది బాధాకరమైన విషయం.
అయితే నాకేమనిపిస్తుందంటే చిన్నపిల్లలు తల్లిదండ్రుల ప్రేమను కోరుకుంటారు, వాళ్ళ సంరక్షణలో ఉండాలని కోరుకుంటారు పిల్లలు ఎవరైనా కానీ. వాళ్ళకి ఎంత ఆస్తి ఉంది ఏముంది అవన్నీ ఏవి తెలియవండి. చిన్నప్పుడే కదా తల్లిదండ్రుల ఆసరా అవసరం. పెద్దగా అయ్యి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడే వరకు వాళ్ళను కాపాడాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. కాబట్టి వాళ్ళ విషయంలో వీళ్ళు వాళ్ళ కోసం సంపాదించడము అనే పేరు అంటే నిజానికి కూడా ఆమె ఆ ఉద్దేశంతో వెళ్ళినప్పటికీ అది సరైనది కాదేమో అని నా అభిప్రాయం. ఇప్పుడు అలా వెళ్ళాల్సిన అవసరం లేదు. తల్లి ఇక్కడే ఉండి అదే ఉద్యోగం చేస్తూ వచ్చిన దాంతో పిల్లను పోషించుకునే వాళ్ళు. ఆ నర్సు ఉద్యోగం కూడా ఏం తక్కువ లేదండి. నర్సులు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళ పిల్లలను పోషించుకుంటున్నారు కదా ఇక్కడ మన భారతదేశంలో కూడా. నలుమూలల కేరళ వాళ్ళు ప్రతి రాష్ట్రంలోనూ ఉంటారు ఈ నర్సులుగా. వాళ్ళు మంచిగా సంపాదించుకుంటున్నారు. మరి ఆ విధంగా ఇక్కడే ఉండి సంపాదించుకుంటే ఈమెకి కష్టమే ఉండేది కాదు. ఇప్పుడు సంపాదించిన ఆ డబ్బు కూడా ఆమెకు చక్కగా ఉపయోగపడేది వాళ్ళ పిల్లకు. కానీ ఇప్పుడు ఏం జరిగింది, ఆమె ప్రాణాలు కాపాడడానికి ఎన్నో కోట్లు ఖర్చు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కన్న తల్లి ఏమో పాపము డబ్బులు సేకరించడం కోసము క్రౌడ్ ఫండ్ను కలెక్ట్ చేయడము, మరి బాగా గవర్నమెంట్ను, ఇప్పుడు గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా కేంద్ర గవర్నమెంట్ అయినా ఎన్నో కోట్లు ఆమెకు అక్కడ ప్రభుత్వానికి ఇచ్చి ఆమెకు ఈ ఉరిశిక్ష నుండి తప్పించినప్పటికీ డబ్బు మనము చేయడం చేసిన పొరపాటు వల్ల ఆ డబ్బును కోల్పోతున్నాం. అంటే ఆమె కోల్పోయింది. క్లినిక్ పెట్టి ఆమెకు ఏం ఆస్తులు ఉన్నాయో మరి ఆమె ఏవి ఇస్తారో, ఆమె బయట పడ్డా కూడా ఆమెకి వదిలేసినా కూడా ఆమెకు తెలియదు అది దాని గురించి. ఆల్రెడీ వాళ్ళు తీసేసుకున్నారు కాబట్టి. ఇప్పుడు పైనుండి ఇన్ని కోట్లు కట్టిన అది కూడా మన దేశానికి కూడా నష్టమే జరుగుతున్నది. ఆమె ఇన్ని రోజులు కష్టపడిన దానికి ఫలితం ఏమీ లేదు, శూన్యము. ఆమె పడిన శ్రమకు ఆమె కష్టపడ్డది, ఆమె సంపాదించుకున్నది కోల్పోతూ ఉన్నది. అంటే ఇటువంటి పరిస్థితులు రాకూడదు ఆడవాళ్లకు, అంత అవసరం లేదేమో అని నా అభిప్రాయం. అంతగా తల్లు ఇప్పుడు తండ్రి మీద పిల్లల్ని వదిలిపెట్టి ఆడవాళ్ళు వెళ్ళి చేసేటప్పుడు ఎంతో సెక్యూరిటీగా ఉంటేనే చెయ్యాలి మీకు. కానీ నా ఉద్దేశం ప్రకారం అయితే అసలు తల్లులు పిల్లల్ని పట్టుకొనే ఉండాలి. ఉన్నంతలో చక్కగా ఇక్కడే దాన్ని డెవలప్ చేసుకోవాలి. సంపాదన పెంచుకునే మార్గాలు వెతుక్కోవాలి. ఎన్నో ఉన్నాయి మన దగ్గరనే. అలా చేస్తూ ఎదగడానికి ప్రయత్నం చేయాలి. పిల్లలను చక్కగా పెంచుకోవాలి. అంతేగాని ఈ డబ్బు కోసము బాగా సంపాదించాలని విదేశాలకు వెళ్ళి ఇలా అల్లరి పాలైపోయి జీవితాలు ఇబ్బందులలో. ఇప్పుడు ఈమె అంటే ఉరిశిక్ష పడిందని తెలిసిందండి. అట్లా ఎంతోమంది ఎంతోమంది స్త్రీలు, మొన్న కువైట్ అమ్మాయిని కూడా చూసినాం కదా మనం, ఆమె ఎన్ని ఇబ్బందులు పడి మళ్ళీ వాపసు వచ్చేసింది. ఇలాగే పిల్లకు డబ్బులు సంపాదించాలని వెళ్ళి, ఈ డబ్బులు సంపాదించాలి అనేది తల్లులు ఇక్కడ ఉన్నంత వరకు సంపాదించాలనే ఆలోచనే కరెక్ట్ ఏమో అని నా ఉద్దేశం. ఎందుకంటే పిల్లలకు తల్లి ప్రేమ అవసరం. పిల్లల కోసము సంపాదించడానికి దూరం వెళ్ళడం అనేది సరైనది కాదు. ఎందుకు అంటే పిల్లలకు కావలసిన ప్రేమ, రక్షణ తల్లి ఇవ్వకుండా డబ్బులు సంపాదించడం వల్ల ప్రయోజనము ఉండదు వాళ్ళ జీవితాలకు. కాబట్టి తల్లులారా, అటువంటి ఆలోచనలు చేయొద్దు అని నేను అనుకుంటూ ఉన్నాను. మరి మీరేమంటారు? ఇది సమంజసమేనా కాదా నేను చెప్పే విషయము? ఆలోచించి చక్కగా ఈ కామెంట్లలో మీరు తెలియజేయగలరు. మరి దీన్ని షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. ఏది ఏమైనా నిమిషప్రియ ఆ భగవంతుని అనుగ్రహంతో ఆ శిక్ష నుండి బయటపడి కేరళకు చేరుకొని ఆమె పాప, భర్త, తల్లితోని కూడి ఆనందంగా జీవించాలని కోరుకుందాం. స్వస్తి.